హలో అండి, welcome back to Y V Collections. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రోజు అయితే మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సిల్క్లో అయితే కలర్స్ వచ్చేసాయండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయండి. అసలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ అప్కమింగ్ ఫెస్టివల్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒకసారి అయితే చూసేద్దాం మనం కలెక్షన్ ఎలా ఉందో. ఫస్ట్ కలర్ అయితే లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్ అయితే సూపర్గా ఉంది. లావెండర్కి అయితే మనకి ప్యారెట్ గ్రీన్ వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ అయితే. మంచి కంప్లీట్గా జరీ వీవింగ్ అండి. మీకు ఎక్కడా కూడా ప్రింట్ అనేది ఉండదు. చాలా బాగుంది. బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. పీకాక్స్ వచ్చేసేసి బార్డర్ అయితే ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు పాటు అండి. పళ్ళు పాటు కూడా ఎక్సలెంట్గా ఉంది. మనకి టూ పీకాక్స్ వచ్చేసింది పళ్ళు పాటుకి వచ్చేస్తుందండి. పళ్ళు పాటు చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్కి అయితే మంచి కంప్లీట్ జెరీ లైన్స్ వచ్చేసేసి సూపర్గా ఉంది. హ్యాండ్స్కి అయితే గ్యాప్ బార్డర్ లాగా అయితే వచ్చేసిందండి. మంచి ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చేసింది బ్లౌజ్. చూడండి చాలా బాగుందండి. మనం వేర్ చేస్తే ఇలా వస్తుంది. సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. మంచిగా పట్టు శారీ లుక్ అయితే ఉందండి. బాగుందండి కలర్ కాంబినేషన్ వైజ్గా అయితే. ఈ అప్కమింగ్ ఫెస్టివల్స్కి అయితే చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్. పెట్టుకున్నా కూడా చాలా బాగుందండి శారీ. సింగిల్ ప్లీట్ అయినా బాగుంది, ప్లీట్స్ అయినా బాగుందండి. సూపర్గా ఉందండి శారీ అయితే. దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ అయితే మనం వన్ బై వన్ చూసేద్దాము. పీచ్ పింక్ అండి. పీచ్ పింక్కి అయితే మనకి పికాక్ బ్లూ అయితే వచ్చేసింది. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్. రేర్గా వచ్చాయి ఈసారి అయితే కలర్ కాంబినేషన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఎప్పుడు రెగ్యులర్గా రెడ్, పింక్, గ్రీన్ అలా కాకుండా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. యూనిక్గా ఇష్టపడే వాళ్ళైతే రెగ్యులర్గా కాకుండా కొత్త కలర్స్ ట్రై చేద్దాం అనుకునే వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు మేడం. సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే. మంచి లైట్ వెయిట్, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అండి హ్యాపీగా. నెక్స్ట్ శాండిల్ కలర్ అండి. ఎల్లో అండ్ శాండిల్ మిక్స్ అయిన కలర్. మంచి గంధం కలర్లో డార్క్ ఎలా అయితే ఉంటుందో ఆ కలర్ అయితే వచ్చింది. మనకి బార్డర్ అయితే బాటిల్ గ్రీన్ వచ్చిందండి. ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించాం కదా, సేమ్ బ్లౌజ్ అయితే అన్నిటికీ అలానే వస్తుంది. బ్లౌజ్ ఒకటి మనం ప్యాటర్న్ వైజ్గా డిఫరెంట్గా స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలాంటి శారీస్కి మనం వర్క్ బ్లౌజ్ కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. ఈ బ్లూకి అయితే డార్క్ పింక్ వచ్చేసిందండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. కొంచెం ఇది మనకి వీడియోలో లిటిల్ బిట్ డార్క్ కలర్ కనిపిస్తుంది కానీ ఎగ్జాక్ట్లీ సీ బ్లూ కలర్. చాలా బాగుంది ఈ కలర్ కూడా అండి. గ్రే కలర్కి అయితే డార్క్ మెరూన్ కలర్ వచ్చేసింది. సూపర్గా ఉందండి ఈ కలర్ అయితే. మంచిగా అఫీషియల్గా అయితే ఉంది. చూడండి కలర్ ఎంత బాగుందో. క్లాసీగా ఉన్న వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు మేడం. ఈ కలర్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్లో ఉంది. యాపిల్ గ్రీన్ అండి. యాపిల్ గ్రీన్కి అయితే పర్పుల్ వచ్చింది. ఈ కలర్ గురించి అయితే మనం ఎక్కువ చెప్పనవసరం లేదు. ఆల్రెడీ మనం ఇవైతే యూనిఫామ్ పర్పస్లో చాలా శారీస్ తెచ్చాము. చాలా మంచిగా సేల్ అయ్యి మంచి రివ్యూస్ కూడా ఉన్నాయండి. అందుకోసమనే ఈ సారీ అయితే సెట్లో తెప్పించాను కలర్ వైజ్గా. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. కలర్ అండి లాస్ట్ కలర్ అయితే సూపర్గా ఉంది. రస్ట్ ఆరెంజ్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్. మనము బడ్జెట్ రేంజ్లో అయితే తెప్పించాము. రస్ట్ ఆరెంజ్కి అయితే చాక్లెట్ బ్రౌన్ వచ్చేసింది. సూపర్గా ఉందండి ఈ శారీ అయితే. పళ్ళు పాటు అండి. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది.
కంప్లీట్గా కనిపించట్లేదు కదా, ఇలా చూసేయండి. చూసేయండి పళ్ళు పాటు కూడా చాలా బాగుందండి. అయితే బ్లౌజ్ వచ్చేసిందండి. ఇంతకుముందు చూపించిన వాటికైతే ప్లెయిన్లో వచ్చేసింది కదా జెరీ లైన్స్. ఇదైతే మిడిల్లో అయితే డిజైన్ వచ్చింది. ఇది ఒక్క కలర్ అయితే యూనిఫామ్ శారీస్ ఉన్నాయండి. ఇది ఒక్క కలర్ అయితే టెన్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. రిమైనింగ్ అన్ని టూ సెట్సే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదని అలా ఏమీ లేదు. సెట్లో అయితే అన్ని కలర్స్ సూపర్గా ఉన్నాయి. యాపిల్ గ్రీన్ కలర్ అండ్ ఈ రస్ట్ ఆరెంజ్ కలర్ అయితే యూనిఫామ్ శారీస్ అండి. రిమైనింగ్ మాత్రం టూ సెట్స్ ఉన్నాయి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఈ ఫెస్టివల్కి అయితే ఈ కలెక్షన్ మీ వార్డ్రోబ్లో కంపల్సరీ ఉండాలి. ఒకసారి అయితే మన షాప్ అడ్రస్ చెప్తానండి. Snehapuri colony, road number three, near English Union school అండి. మనది ఆఫ్లైన్ స్టోర్ కూడా ఉంది. మీరు ఎవరైనా షాప్కి రావాలి అనుకుంటే డైరెక్ట్గా షాప్కి వచ్చేసేసి పర్చేస్ చేసుకోవచ్చు మేడం. ఇన్ కేస్ మీరు నియర్ బై లేని వాళ్ళైతే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు మేడం. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకు అదర్ స్టేట్స్ అయితే మాత్రం ఫోర్ టు ఫైవ్ డేస్ అండి. అంటే మనకి మధ్యలో కనుక హాలిడేస్ వస్తే ఆ డేస్ తీసేసి ఫోర్ టు ఫైవ్ డేస్ పెట్టుకోండి. హైదరాబాద్లో అయితే స్పీడ్ పోస్ట్ వేస్తానండి. వన్ ఆర్ టూ డేస్లో అయినా మీకు రీచ్ అవుతుంది. మనకి మీరు బుక్ చేసుకున్న తర్వాత మీ శారీ మీ దగ్గరకు వచ్చేంత వరకు కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ నాదే అండి. కంప్లీట్గా జెన్యూన్ ఉంటుంది. మీరైతే దాంట్లో ఎటువంటి డౌట్ పడిన అవసరం లేదు. మన కలెక్షన్లో ఏంటంటే ఎప్పుడు ప్రీమియం క్వాలిటీనే ఉంటుందండి. క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి. చాలా బడ్జెట్ రేంజ్ నుంచే మనకి శారీస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా చాలా కలెక్షన్ కూడా ఉందండి. మన ఛానల్ అయితే ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.